భగవద్గీత ప్రతిరోజూ చదవడం వల్ల కలిగే ప్రయోజనాలు, నేటి పిల్లలకు దాని యొక్క ఆవశ్యకత. భగవద్గీత అనేది ప్రపంచానికి మార్గదర్శకం అయిన శాశ్వత గ్రంథం. మన జీవితం ఎలా గడపాలో, సత్యం, ధర్మం, కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలో శ్రీకృష్ణుడు ఇందులో బోధించారు. ప్రతిరోజూ భగవద్గీత చదివితే కలిగే ప్రయోజనాలు. మానసిక శాంతి, మనసు ఎప్పటికప్పుడు ప్రశాంతంగా ఉండేందుకు సహాయపడుతుంది. సరైన నిర్ణయాలు, సమస్యలు వచ్చినప్పుడు తెలివిగా ఎలా స్పందించాలో నేర్పుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గీతా శ్లోకాలు పిల్లల్లో ధైర్యాన్ని, పట్టుదలని పెంచుతాయి. ధర్మం పట్ల నిబద్ధత, నిజాయితీగా జీవించడం నేర్పిస్తుంది. సాంస్కృతిక అవగాహన, మన భారతీయ సంస్కృతి, విలువలు పిల్లల్లో బలంగా ఏర్పడతాయి. నేటి పిల్లలకు ఎందుకు అవసరం? ఇప్పటి ప్రపంచంలో పిల్లలు టెక్నాలజీ, సోషల్ మీడియా, చదువుల ఒత్తిడిలో ఉన్నారు. వారికి నిజమైన దారి చూపించేది భగవద్గీతే. ఇది వారిని శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా బలంగా తీర్చిదిద్దుతుంది. అందుకే ప్రతి పిల్లవాడు రోజూ కొన్ని నిమిషాలు గీతను చదివి, దాని అర్థాన్ని జీవనంలో ఆచరించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.